Telangana ఇలవేలుపుగా గుర్తింపు పొందినటువంటి bhadrakali అమ్మవారి shakambari utsavalu అంగరంగ వైభవంగా ఈరోజు ప్రారంభమైన ఈరోజు తొలి రోజు అమ్మవారికి కలశాభిషేకంతో ఈ ఉత్సవాలు ప్రారంభమవుతాయి. పదిహేను రోజుల పాటు జరుగుతున్నటువంటి వేడుకలకు bhadrakali అమ్మవారి పూర్తిగా ముస్తాబైనటువంటి నేపథ్యం కనిపిస్తుంది. గతంలో వచ్చినటువంటి కరువు కాటకాలను పోగొట్టాలంటే అమ్మవారిని shakambari దేవిగా వేడుకుంటే ఖచ్చితంగా కరువు కాటకాలు పోతాయని భావించినటువంటి భక్తులందరూ కూడా ఒక ఆలోచన చేసి shakambari దేవిగా కొలిచారు. దానిలో భాగంగా దాదాపుగా నలభై సంవత్సరాల పైగా ఇక్కడ shakambari వేడుకలు పెద్ద ఎత్తున జరుగుతున్న నేపథ్యంలో పదిహేను రోజుల పాటు అమ్మవారు వివిధ రూపాల్లో దర్శనమిస్తారు. అందులో భాగంగా ఈరోజు shakambari ఉత్సవాలు ఆషాఢ మాసంలో చేయడం అనేది ఆనవాయితీగా వస్తున్న నేపథ్యంలో అమ్మవారిని దర్శనం చేసుకుంటే తమకు జరుగుతున్నటువంటి అనారోగ్య సమస్యలు కానీ లేకపోతే ఇతరత్ర సమస్యలన్నీ కూడా పోతాయని నమ్మకం ఉన్న భక్తులందరూ కూడా ఆషాఢంలో అమ్మవారి దీవెన తీసుకోవడం కోసం వస్తారు. అలాగే భక్తుల ఆ కోరికల మేరకు, భక్తుల ఆశయాల మేరకు, భక్తుల ఎలాంటి వాళ్ళ ఇబ్బందులు, ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటారో వాళ్ళందరూ కూడా ఆ కష్టాలు పోయేలాగా అమ్మవారిని వేడుకునేలాగా shakambari వేడుకలు ఘనంగా నిర్వహించేలాగా ఏర్పాటు చేయడం జరిగింది. shakambari వేడుకలు ఎలా నిర్వహిస్తారు, ఈ రోజు ఎలాంటి ఘట్టంతో ప్రారంభమవుతాయి, లాస్ట్ రోజు అమ్మవారిని షాక్ మొత్తం కూరగాయలతో అలంకరించినటువంటి ఘట్టం చూడ చక్కగా ఉంటుంది కాబట్టి దానికోసం ఎలాంటి ఏర్పాట్లు జరుగుతున్నాయి అనేది ఇక్కడ ఉన్నటువంటి అర్చకులతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. shakambari utsavalu ఎలా నిర్వహిస్తున్నారు సార్, ఎట్లా ఈ రోజు ఏ ఏ కార్యక్రమాలతో ప్రారంభమవుతాయి, ఏ ఏ ఘట్టాలు ఉంటాయి?
bhadrakali శరణం మమ. చైత్రాశ్విని తథాషాఢ్యే మాఘే కార్యే మహోత్సవే. మనకు నాలుగు నవరాత్రాలు దేవీ భాగవత ప్రామాణికంగా ఉన్నాయి. చైత్రమాసములో వసంత నవరాత్రులు, మాఘమాసములో భువనేశ్వరి నవరాత్రులు, ఆశ్వీజమాసంలో శరన్నవరాత్రులు, శాక ఆషాఢమాసంలో shakambari నవరాత్రాలు జరుగుతున్నాయి. ఏ నవరాత్రాలు ఏమి జరిగినా పాడ్యం నుండి నవమి వరకే పూర్ణావధి చేసుకుని తొమ్మిది రోజులే కార్యక్రమం పూర్తి చేసుకుంటాం. ఒక ఈ shakambari నవరాత్రాలు మాత్రం ప్రతిపన్ముఖ్య రాకాంత తిథిమండల పూజిత. పాడ్యం నుంచి పౌర్ణమి వరకు పదిహేను తిథులు పా ఈ తిథి మండలంలో రాకాంత దీక్షతోటి ఈ shakambari నవరాత్రాలు జరుగుతాయి. ఈ shakambari నవరాత్రాల్లో నిన్న సాయంత్రం అమ్మవారికి అంకురార్పణ జరిగినది. ఈరోజు ఉదయం గణపతి పూజ, స్వస్తివాచనం, మాతృక, నాంది, యోగిని, సర్వతోభద్ర, వాస్తు పర్యజ్ఞకరణాలు, హవనాలు జరిగిన తర్వాత అమ్మవారికి సహస్ర ఘటాభిషేకం జరుగుతుంది. నవకోష్ఠ విధానంలో సహస్ర ఘటాభిషేకం జరిగిన తర్వాత అమ్మవారికి కలశస్థాపన, అగ్ని ప్రతిష్ఠ, ఈ విధంగా నిత్యాధికాలు ఈ రోజు నుంచి ఆరంభమవుతాయి. పదవ పదవ తారీఖు నాడు shakambari అమ్మవారి శాకంబరితో అలం అన్ని రకాలైన శాకంబరితో అలంకారం చేసి భక్తులందరికీ దర్శనమిస్తారు. ఖాళీ క్రమంలో మొదలు చేసుకొని ఖాళీ క్రమంలో పూజా విధానాలు జరుగుతాయి. మరియు
ప్రస్తుతం ఖాళీ క్రమంలో పూజలు జరుగుతాయి. ఆ తర్వాత లాస్ట్ వరకు Shakambari దేవిగా పూర్తిగా అమ్మవారిని ఏర్పా అలంకరించి భక్తులకు అందుబాటులో ఉంచుతామని చెప్తున్నారు. ఇట్లా Shakambari దేవిగా అలంకరణ చేసుకోవడం వల్ల ప్రజలకు ఎలాంటి అంటే ఎట్లా సందేశాలు ఉంటాయి, ఎట్లా లాభం జరుగుతుంది?
Shakambari స్తువం ధ్యాయన్ జపం సంపూజయన్నమన్ అక్షయమశ్నుతే శీఘ్రమన్నపానామృతం ఫలం. ఒకప్పుడు మనందరికీ కరువు కాటకాలు వచ్చినప్పుడు దేవతలంతా అమ్మవారిని వేడుకుంటే ఈ Shakambari అవతారములో ఆమె అవతరించి ఈ Shakambari పలు విధాలైన అలంకారాలు చేసినట్టయితే నేను తృప్తిగా ఉంటాను, ఇక్కడ ఎవరి ఎవరికి కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా జరుగుతుందనేది అక్షయమశ్నుతే శీఘ్ర. ఈ పాడ్యం నుంచి పౌర్ణమి వరకు ఎవరైనా అమ్మవారిని దర్శికు దర్శించుకున్నట్టయితే వాళ్లకు అన్నపానీయాలు లోటు లేకుండా ఉంటుందని ఒక ప్రామాణికం.
ఇది bhadrakali అమ్మవారిని కనుక ఈ పదిహేను రోజుల పాటు ఎవరు దర్శనం చేసుకున్నా ఎవరికి కూడా అన్నపానీయాలు లేకుండా ఉంటాయనే ఒక నమ్మకం ఉంది కాబట్టి పెద్ద ఎత్తున భక్తులు వస్తారు. ఈ నేపథ్యంలో అమ్మవారి ఆలయంలో భారీ ఏర్పాట్లు చేయడం జరిగింది. మనం చూడవచ్చు, అమ్మవారి ఆలయాన్ని మొత్తం పూర్తిగా అలంకరించినటువంటి నేపథ్యాన్ని కనిపిస్తుంది. వివిధ ప్రాంతాల నుంచి వస్తున్నటువంటి భక్తులు ఇక్కడికి వచ్చినటువంటి శోభను అంటే దేవుడి దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళకి ఒక ప్రశాంతమైన వాతావరణం కల్పించడంతో పాటుగా ఇక్కడికి వచ్చినాక వాళ్ళందరికీ ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా క్యూ లైన్లో భక్తులు త్వర త్వరగా దర్శనం చేసుకుని వెళ్ళిపోయేలాగా ఏర్పాటు చేసిన నేపథ్యంలో అసలు ఏర్పాట్లు ఎలా ఉన్నాయి, ఇక్కడికి వస్తున్నటువంటి భక్తులకు ఎలాంటి క్యూ లైన్లను అందుబాటులో ఉంచారు? తొలి రోజు కాబట్టి కొంచెం భక్తులు తక్కువ వస్తున్నారు. రేపటి నుంచి మరింత పెరిగే అవకాశం ఉంది. శుక్రవారం ఆదివారం మరింత జనం పెరుగుతున్న నేపథ్యంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారు అనేది ఇక్కడ ఉన్నటువంటి ఆలయ సిబ్బందితో మాట్లాడదాం. సూపరింటెండెంట్ ఉన్నారు విజయ్ గారు. సార్ చెప్పండి, అంటే ఇక్కడ ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయి? పెద్ద ఎత్తున వివిధ రాష్ట్రాల నుంచి కూడా జనం వస్తారు కాబట్టి భక్తుల రాక కోసం ఎట్లా జరుగుతున్నాయి ఏర్పాట్లు?
ఇప్పుడు ఈ Shakambari నవరాత్రులు ఈ రోజుతోటి ఆషాఢ శుద్ధ పాడ్యం నుండి ఆషాఢ శుద్ధ పౌర్ణమి వరకు ప్రారంభ నడుస్తుంటాయి. ఈరోజు మొదటి రోజు సహస్ర కలశాభిషేకంతో ఈ shakambari utsavalu ప్రారంభమవుతున్నాయి. భక్తులు కూడా ఈ Shakambari నవరాత్రి ఉత్సవాలకు ప్రతిరోజు కూడా ప్రతినిత్యము ఇతర జిల్లాల నుంచి వేరే రాష్ట్రాల నుంచి కూడా వచ్చి దర్శించుకుంటారు. అదేవిధంగా చివరి రోజు సంపూర్ణ Shakambari అలంకారం రోజు అమ్మవారిని దర్శించుటకు సుమారు ఉదయం తొమ్మిది గంటలకు అమ్మవారి దర్శనం ప్రారంభమవుతుంది. అప్పటి నుండి సాయంత్రం రాత్రి పదకొండు గంటల వరకు కూడా దర్శనం కల్పిస్తాం. సుమారు ఒక యాభై వేల మంది వరకు దర్శించుకుంటారు అమ్మవారిని. వారి కోసం భక్త భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా క్యూ లైన్లు క్యూ లైన్లు ఏర్పాటు చేస్తున్నాం. అలాగే పారిశుద్ధ సిబ్బందిని కూడా అదనంగా పెడుతున్నాం. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ప్రతి ఒక్కరికి త్రాగునీరు అందే విధంగా త్రాగు భక్త సేవా సమితి వాళ్ళతో త్రాగునీరు కూడా సప్లై చేస్తున్నాము.
ఇది భక్తు వివిధ ప్రాంతాల నుంచి వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా చర్యలు అయితే తీసుకుంటున్నామని చెప్తున్నారు. మరోవైపు క్యూ లైన్లలో కూడా వీవీఐపీ క్యూ లైన్లతో పాటుగా సామాన్యుల భక్తులకు ఆటంకం కలిగించకుండా కావాల్సినటువంటి చర్యలు తీసుకున్న నేపథ్యంలో అమ్మవారిని దర్శించుకోవడం కోసం వివిధ ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున భక్తులు వస్తున్నారు. ఆషాఢ మాసంలో కొంత వాతావరణంలో వస్తున్నటువంటి మార్పుల కారణంగా అనారోగ్యం బారిన పడతారు కాబట్టి ఆ అనారోగ్య బారిన పడకుండా ఉండేందుకు కూడా ఇక్కడ ఉన్నటువంటి Shakambari దేవిని వేడుకోవడం వల్ల తమకు జరుగుతున్నటువంటి అనర్థాలు నష్టాలన్నీ పోతాయి. అలాగే Shakambari దేవిని పూర్తిగా మాకు అన్నపానీయాలకు ఇబ్బంది లేకుండా చూడమని వేడుకోవడం కోసమే వచ్చేటువంటి భక్తులు ఎక్కువ మంది ఉన్నారు. కాబట్టి ఏడాది కాలంగా ఈ పదిహేను రోజుల పాటు జరుగుతున్నటువంటి Shakambari వేడుకల్లో పదిహేను రోజుల పాటు అమ్మవారిని వేడుకుంటే ఏడాది పాటు వాళ్ళకి అన్నపానీయాలకు లోటు ఉండదనే నమ్మకం ఉన్నటువంటి భక్తులు వివిధ ప్రాంతాల నుంచి వివిధ రాష్ట్రాలకు సంబంధించినటువంటి పెద్ద ఎత్తున భక్తులు వస్తారు. దానికి తగ్గట్టుగానే ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. bhadrakali అమ్మవారి ఆలయంలో పూర్తిగా భక్తితో శోభాయమానంగా వెలిగిపోతున్నటువంటి నేపథ్యం కనిపిస్తుంది. కెమెరా వాజిత్ అరుణ్ కుమార్, ఎన్టీవీ వరంగల్.